అందరికీ నమస్కారం అండి. ఢిల్లీలో నిర్భయ కేసు జరిగింది కదా! అలాగే హైదరాబాద్‌లో దిశ కేసు అలాంటియన్నీ జరుగుతా ఉంటాయి. కొన్ని మాత్రమే హైలైట్ అవుతాయి. ఈ హైలైట్ అయిన వాటి గురించే చట్టాలొస్తాయి. వాటి గురించి అందరికీ తెలుస్తుంది. కానీ అక్కడక్కడ కొన్ని సిట్యుయేషన్స్ జరిగితే కనీసం అవి మీడియా కవర్ కూడా చేయదండి. అది ఎందుకో అనేది ఎవరికీ తెలీదు. ఈ సిట్యుయేషన్ వచ్చేసరికి ఢిల్లీలో ఇది అర్ధరాత్రి జరిగింది కాదు. ఎర్లీ మార్నింగ్ ఫోర్ ఏఎం ఆ టైంలో జరిగింది. ఒక ఆమె జాబ్‌కెళ్తూ మార్నింగ్ క్యాబ్ కోసం ఎదురు చూస్తుంది. ఆ టైంలో నలుగురు స్కూటీ మీద వచ్చారు. వాళ్ళు ఫుల్‌గా తాగేసి ఉన్నారనమాట. ఆ నలుగురు ఆమెని హెరాస్ చేయటం, ఆమెని మాటలతో ఇబ్బంది పెట్టడం జరుగుతుంది. అంటే ఫాలో అవుతున్నారు. వాళ్ళకి ఏం చేస్తున్నారు వాళ్ళకే తెలీదనమాట. అలాంటి టైంలో ఆమె ఎవరమైనా భయపడతాం. అలాగే ఆమె చాలా భయపడి కంగారవుతుంది. ఈ సిట్యుయేషన్ అంతా కొంచెం దూరంలో ఉన్న ముఖేష్ అనే అతను గమనిస్తున్నాడనమాట. అతను వెంటనే ఆమె కోసం స్టాండ్ తీసుకున్నాడు. ఆ స్టాండ్ తీసుకోవటం వల్ల అతను ఇప్పుడు హాస్పిటల్ పాలైపోయాడు. సివియర్‌గా ఇంజ్యూరీస్ అయ్యాయన్నమాట. ఎందుకంటే వాళ్ళు అతను ఆమెకి స్టాండ్ తీసుకోగానే అతను వాళ్ళు ఇతనికి రివర్స్ అయిపోయి ఇతన్ని విపరీతంగా కొట్టారనమాట. అతనికి తలకి, ముక్కుకి, నోట్లోంచి బ్లీడింగ్ కూడా వచ్చింది. డాక్టర్ కూడా చూసి అన్‌కాన్షియస్ అయిపోయాడనమాట అక్కడే. హాస్పిటల్‌లో జాయిన్ చేసిన తర్వాత మాత్రం డాక్టరు చాలా సివియర్ ఇంజ్యూరీస్ అయ్యాయని క్లియర్‌గా చెప్పారనమాట. పోలీసులు దీని మీద ఎఫ్ఐఆర్ బుక్ చేశారు. వాళ్ళ నలుగురిని కూడా స్టేషన్‌లో తీ అరెస్ట్ చేశారనమాట. అయితే వీళ్ళ వయసు కూడా ట్వంటీ ఫైవ్ ఇయర్స్ లోపే ఉన్నాయండి. చూడండి, ఇంత చిన్న వయసులో వాళ్ళు ఇలాగా ఆమెని ఇతను గాని స్టాండ్ తీసుకోకపోతే ఆమె పరిస్థితి ఇంకా ఇబ్బంది అయ్యేది. తర్వాత ఏం జరిగిద్దో మనం ఒకసారి ఆలోచించుకోవచ్చు, ఆమె పరిస్థితి ఏమయ్యేదో. కానీ ఇతను స్టాండ్ తీసుకోవటం మాత్రం చాలా బాగుంది. ఇతను త్వరగా కోలుకోవాలని కూడా అనుకుంటున్నాను. అలాగే ఇలాంటి సిట్యుయేషన్ జరిగినప్పుడు అంటే ఒక్కతనే కాదు, అక్కడ దగ్గరలో ఉన్నోళ్ళు ఎవరైనా గమనిస్తే అందరు కానీ వస్తే వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోయే వాళ్ళే. ఇతను ఉండటం వల్ల ఇతను చూడండి ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేశారో. లేకపోతే అదే స్టేజ్‌లో ఆ అమ్మాయి ఉండేది. ఇలాంటి ఇన్సిడెంట్స్ మీడియా ఎందుకు కవర్ చేయలేదు ఎవరికి అర్థం కాదు. ఇది రియల్ రియల్ ఇమేజ్.